ఏపీలో కొత్త మద్యం పాలసీ నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో మద్యం టెండర్లు ప్రక్రియ జోరందుకున్నాయి.
అయితే మద్యం టెండర్ల ప్రక్రియలో దరఖాస్తుదారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, టెండర్లో పాల్గొనేందుకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, డీడీ రూపంలో రుసుము ఎంత చెల్లించాలి, డీడీ ఎవరి పేరు మీద తీయాలి, దరఖాస్తు గడువు తేదీ ఎప్పటితో ముగుస్తుంది, వాటి విధి విధానాలు పూర్తి వివరాలను అనకాపల్లి ఎక్సైజ్ సీఐ లక్ష్మీనారాయణ మీడియాకు వెల్లడించారు.
నమస్కారం సార్, నేను probational excise inspector, Anakapalli probational excise station, Anakapalli జిల్లా మాట్లాడుతున్నాను సార్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతన మద్యం పాలసీని ప్రకటించింది. దీనిలో భాగంగా ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగున అన్ని జిల్లాల్లో కూడా మద్యం షాపుల కోసం టెండర్లు ఆహ్వానిస్తూ గెజిట్ ప్రచురించడం జరిగింది. దానిలో భాగంగా మన గౌరవనీయమైన కలెక్టర్ మేడం గారు మన అనకాపల్లి జిల్లాకు సంబంధించి వైన్ షాప్స్ కోసం టెండర్స్ కోసం గెజిట్ ఇచ్చారు. మన అనకాపల్లి స్టేషన్ పరిధిలో పదిహేను షాపులు ఉన్నాయి సార్. ఇందులో రూరల్లో పదిహేను షాపులు, అదేవిధంగా జీవీఎంసీ పరిధిలో పన్నెండు షాపులు నోటిఫైడ్ చేయడం జరిగింది. రూరల్లో ఉన్న పదిహేను షాపులకు సంబంధించి అనకాపల్లి రూరల్ మండలంలో ఐదు, మునగపాక మండలంలో నాలుగు, అదేవిధంగా కసింకోట మండలంలో ఆరు షాపుల్ని నోటిఫై చేయడం జరిగింది. జీవీఎంసీ పరిధిలో పన్నెండు షాపులు నోటిఫై చేయడం జరిగింది. ఈ షాపులకి అప్లికేషన్ చేయాలనుకుంటున్న దరఖాస్తుదారులు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ దరఖాస్తులు పెట్టుకోవచ్చు. సంబంధిత దరఖాస్తుల్ని ఈ మన అనకాపల్లి జిల్లా కొండకప్పాక రోడ్లో ఉన్న అనకాపల్లి ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్ దగ్గరికి తీసుకొస్తే ఇక్కడ ఆఫ్లైన్ దరఖాస్తులు సబ్మిట్ చేస్తే వాటిని మేము డిజిటలైజ్ చేసి వాళ్ళకి అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ దరఖాస్తు చేయడానికి ఏం కావాలి అంటే ఫస్ట్ ఎవరైతే దరఖాస్తులు ఆశావాహులు తమ తమ యొక్క photo identity proof, Aadhaar card కానీ, పాన్ కార్డు కానీ, లేదంటే పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ తీసుకురావాల్సి ఉంటుంది. దాంతోపాటు రెండు photo photos, passport size photos లేటెస్ట్వి. అదేవిధంగా వారు ఏ షాప్కు దరఖాస్తు చేయదలిచారో ఆ గెజిట్ సీరియల్ నెంబర్ని కూడా గుర్తుపెట్టుకొని, అదేవిధంగా రెండు లక్షల రూపాయల నాన్ రిఫండబుల్ ఫీజు కట్టవలసి ఉంటుంది. దానికి సంబంధించి ఆ నాన్ రిఫండబుల్ ఫీజుని ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చెల్లించవచ్చు. ఆఫ్లైన్లో అయితే డీడీ తీయాల్సి ఉంటుంది, డిమాండ్ డ్రాఫ్ట్. స్టే అది స్టేట్ బ్యాంక్లో ఆఫ్ ఇండియాలో అయితే మనకు త్వరగా అది క్లియరెన్స్ అవుతుంది. ఆ డీడీని district prohibition excise officer Anakapalli వారి పేరు మీదుగా డీడీని రెండు లక్షల రూపాయల డీడీని తీయాలి. ఆ డీడీని తీసుకొని ఇప్పుడు అలా photo identity proof, Aadhaar card, passport size ఫొటోస్తో తీసుకొచ్చి ఫామ్ త్రీ ఏ అనే అప్లికేషన్ ఫిల్ చేసి ఇచ్చినట్లయితే దాన్ని మేము డిజిటలైజ్ చేసేసి వారికి ఎక్నాలజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ అప్లికేషన్ స్వీకరించడం జరుగుతుంది. వాళ్ళకి ఎంట్రీ పాస్ ఒక టోకెన్ నెంబర్ ఇచ్చేసి ఎంట్రీ పాస్ ఇవ్వడం జరుగుతుంది. అదే అదే ఆన్లైన్లో చేయాలనుకుంటే వాళ్ళే హెచ్పిఎఫ్ఎస్ ప్రాజెక్ట్ డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి ఆన్లైన్ లింక్లోకి యూఆర్ఎల్ లింక్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యి యూజర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే ముందు వాళ్ళ పేర్లు వివరాలు అన్నీ సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానిలో భాగంగా వాళ్ళ యొక్క మొబైల్ నెంబరే వాళ్ళ యూజర్ ఐడి అవుతుంది. ఒక పాస్వర్డ్ పెట్టుకోవాలి. వాళ్ళే ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో ఆ సైట్లో లాగిన్ అయ్యి వాళ్ళు ఏ గెజిట్ సీరియల్ నెంబర్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ గెజిట్ సీరియల్ నెంబర్ని క్లిక్ చేసుకుని, అదేవిధంగా వాళ్ళ ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని స్కాన్ చేసుకొని జేపీజీ ఫార్మేట్ are PNG ఫార్మేట్లో three MB కంటే తక్కువ ఉండే విధంగా స్కాన్ చేసి పెట్టుకొని దాన్ని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినాక మనకి అప్లికేషన్ సబ్మిషన్ అడుగుతుంది. అప్లికేషన్ సబ్మిషన్ కొట్టినాక పేమెంట్ చేయాలి. పేమెంట్లో ఆన్లైన్ ఆఫ్లైన్ ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ అంటే నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. లేదా ఆఫ్లైన్ అయిన మోడ్ కొడితే మాన్యువల్ అనే దానిలోకి వెళ్ళి మాన్యువల్లో చలానా జనరేట్ చేసుకోవాలి. చలానా జనరేట్ చేసుకుని ఆ చలానాను తీసుకెళ్ళి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పే చేసి ఆ చలానా నెంబర్ని సబ్మిట్ చేసినట్టయితే వాళ్ళ యొక్క అప్లికేషన్ సబ్ సబ్మిట్ చేయడం పూర్తవుతుంది. అలా కాకుండా మాన్యువల్ ఆప్షన్లో డీడీ నెంబర్ కూడా ఎంటర్ చేసి డీడీ నెంబర్ కూడా సబ్మిట్ చేస్తే డిపార్ట్మెంట్ వారు దాన్ని వెరిఫై చేసేసి అది అన్ని వివరాలు సరిగ్గా ఉన్నట్టయితే ఆ డీడీని క్లియరెన్స్ హౌస్కి పంపిస్తారు. క్లియరెన్స్ హౌస్కి పంపించి అది క్లియర్ అయినాక వాళ్ళ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగిన మెసేజ్ కూడా వాళ్ళ మొబైల్ నెంబర్కి వస్తుంది. వాళ్ళకి టోకెన్ నెంబరు, ఎంట్రీ పాస్ ఇవన్నీ కూడా జనరేట్ చేయడం జరిగి వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ పూర్తి దరఖాస్తులని మనం ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్వీకరించడం జరుగుతుంది. ఇది తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు, తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ దరఖాస్తులు స్వీకరించబడవు. ఆక్షన్ ఏంటంటే మన యొక్క అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి టౌన్లో ఉన్న ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఉప్పల చంద్రశేఖరరావు కళాక్షేత్రంలో పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఎనిమిది గంటల నుండి ఈ ఆక్షన్ డ్రా ఆఫ్ లాట్స్ అంటే ఒక గెస్ట్ సీరియల్ మీద ఎంతమంది ఆశాకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డ్రా తీసేసి వాళ్ళు ఎవరికైతే వస్తుందో లక్కీ డ్రా ద్వారా వాళ్ళకి షాపులు కేటాయించడం జరుగుతుంది. ఆ వెంటనే వాళ్ళు షాపులు ఎవరికైతే కేటాయించబడ్డాయో వాళ్ళు అదే రోజున ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ లైసెన్స్ ఫీజు చెల్లించాలి. చెల్లించిన పిదప వాళ్ళకి లైసెన్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది.